హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎవరెవరికైతే జూలై 18వ తారీఖు, జూలై 30వ తారీఖు రుణమాఫీ రాలేదో వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు జూలై 19వ తారీఖు నుండి మాకు అనేకమైనటువంటి ఫోన్లు వస్తా ఉన్నాయి, మెసేజ్లు వస్తా ఉంది. అన్నా, మాకు రుణమాఫీకి సంబంధించినటువంటి లిస్టులో మా పేరు రాలేదు, అసలు మాకు రుణమాఫీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారా లేదా? రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో నానా రకాలుగా కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అధికారం రాకంటే ముందు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా ప్రచారంలో భాగంగా మాకు వాళ్ళకి సంబంధించిన మేనిఫెస్టో ఇచ్చి మరి మేము అధికారంలోకి రాగానే ఫస్ట్ రైతులకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, కీలకమైనటువంటి అంశాలను మేము తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, రైతు రుణమాఫీని అద్దపు తునుకలా తీర్చిదిద్దుతామంటూ కూడా చాలా క్లియర్ గా కాంగ్రెస్ పార్టీ చెప్పింది. వాళ్ళ అధికారంలోకి రాకంటే ముందు రైతుల కింద బడ్జెట్ కేటాయిస్తున్నాం, అధికారంలోకి రాగానే 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి రుణాలను మాఫీ చేస్తాం, ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. తర్వాత 15,000 రూపాయలు రైతు భరోసా కింద వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా జమ చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. 12,000 రూపాయలు కౌలు రైతులకు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పారు. తర్వాత ఎవరైతే కూలీకు సంబంధించి అంటే కౌలు రైతులతో పాటు ఎవరైతే రైతు కూలీలు ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. తర్వాత 500 రూపాయలు ఎవరైతే రైతులకు సంబంధించిన పంట బీమా, పంట బోనస్ కి సంబంధించిన అంశంలో కూడా చాలా క్లియర్ గా తెరపైకి వచ్చిన పరిస్థితి. తర్వాత రైతు బీమా కూడా రైతులకు ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్ గా చెప్పింది. సో ఇవన్నీ అంశాలు కూడా రైతులు మమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నారు. ఆ రోజు మీరు కేసీఆర్ ఉండొద్దు, కేసీఆర్ అనే దుర్మార్గుడు గద్దె దించాలని చెప్పి అనేక మార్లు మాట్లాడారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారంటూ చాలా మంది రైతులు మాకు ఫోన్లు మెసేజ్లు చేస్తున్నారు. ఇప్పుడు రైతుల పాయింట్ ఏంది, చాలా క్లియర్ కట్ అంశం ఏంటనేది అది మీకు చాలా క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎండింగ్ వరకు ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. చాలా లుకలుకలు జరుగుతున్నాయి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో. ఇప్పుడు ఫేజ్ 1, ఫేజ్ 2. ఫేజ్ 1లో దాదాపు జూలై 18వ తారీఖు వాళ్ళు ఫేజ్ 1కి సంబంధించినటువంటి రుణాలను మాఫీ చేసినామంటూ కూడా దగ్గర దగ్గర 6,000 కోట్ల రూపాయల డబ్బును ఆర్బీఐ నుండి బ్యాంక్ అకౌంట్లలో చాలా క్లియర్ గా వాళ్ళు జమ చేసేటటువంటి ప్రయత్నం చేసిన జూలై 18వ తారీఖు. అంటే ఫస్ట్ దఫలో వాళ్ళు దాదాపు మేము కొంత లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తాం అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత జూలై 30వ తారీఖు వచ్చేసి 1,50,000 కంటే కింద ఉన్నటువంటి ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చినారు. దాంట్లో దగ్గర దగ్గర 6 లక్షల కంటే పైచిలుకు రైతులకు మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అప్పుడేమో 8 నుండి 9 లక్షల 11 లక్షల మంది ఏదో అనుకుంటారు, 11 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఏది ఫస్ట్ దఫలో. సెకండ్ దఫలోనేమో 6 నుండి 7 లక్షల మందికి రుణాలు మాఫీ అయిపోయినాయి, పెద్ద ఇబ్బందే లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. లెక్కలతో సహా కొన్ని కీలకమైనటువంటి పత్రికలలో కూడా తెరపైకి వచ్చింది. ఇప్పుడు పాయింట్ ఏంది, దాదాపు జూలై 18వ తారీఖు, జూలై 30వ తారీఖు రెండు దఫాలు కలిసి 17 లక్షల పైచిలుకు రైతులకు రుణాలు మాఫీ జరిగిందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది.
ఇప్పుడు ఈ 17 లక్షల మందిలో దగ్గర దగ్గర 20,000 నుండి 25,000 మందికి రెండు దఫాలుగా రుణాలు మాఫీ కాలేదట. అంటే నాకు తెలిసి 25,000 మంది కంటే ఎక్కువనే ఉంటారేమో, నాకు తెలిసి దగ్గర దగ్గర 50,000 60,000 మంది కూడా ఉండొచ్చు. 30,000 మంది దాకా రుణాలు మాఫీ కాలేదు. ఎందుకు ఈ 30,000 మందికి రుణమాఫీ ఎందుకు కాలేదంటే ఆధార్ కార్డు వెరిఫికేషన్ లేదని చెప్తున్నారు, రేషన్ కార్డు వాళ్ళు ఇవ్వలేదని చెప్తున్నారు, రేషన్ కార్డు నెంబర్ సరిగ్గా ఇవ్వలేదని చెప్తున్నారు, రేషన్ కార్డు ఒకటే రేషన్ కార్డు పెట్టుకొని ఒక రేషన్ కార్డు పైన భార్యాభర్తలు ఇద్దరు కూడా రుణాలు తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి చేయలేకపోయినాం అనేటటువంటి అంశాన్ని క్రియేట్ చేస్తున్నారు. తర్వాత బ్యాంక్ అధికారుల దగ్గర వీళ్ళు డాక్యుమెంట్ సరిగ్గా సబ్మిట్ చేయలేదని చెప్తున్నారు. కొన్ని అకౌంట్ క్లోజ్ అయిపోయినాయి, కొంతమంది రైతులు చనిపోయారు కాబట్టి వాళ్ళకి వేయలేకపోయినాం అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. సరే, ఈ లుసలుసలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. సరే, గట్లా మీరు వేయలేకపోయినా ఇవన్నీ రీజన్ చెప్తాం. 30,000 మందికి ఇన్ని రీజన్స్ ఉంటాయా? 30,000 మందికి ఉంటాయా ఇన్ని రీజన్స్? 30,000 అకౌంట్లు ఆగిపోతాయా? ఇప్పుడు ఇంకో ఆప్షన్ కూడా మీకు చెప్తా. దాదాపు రేషన్ కార్డులు ఎన్ని? 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 90 లక్షల రేషన్ కార్డులు ఉంటే దాంట్లో రైతులు రుణమాఫీ తీసుకున్నటువంటి అకౌంట్లు ఎన్ని ఉన్నాయి తెలుసా? 70 లక్షల అకౌంట్లు ఉన్నాయి. రైతులు తీసుకున్నటువంటి రుణాలకు సంబంధించినటువంటి అకౌంట్లు 70 లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నారు. బ్యాంకులలోకి పోయి వాళ్ళ పట్టా పాస్ పుస్తకం పెట్టుకొని లేకపోతే బంగారం పెట్టుకొని 70 లక్షల మంది తీసుకున్నారు రుణాలు. పాయింట్ ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తున్నది? దాదాపు మేము 17 లక్షల మందికి రుణాలు మాఫీ చేసినామని చెప్తున్నారు. 17 లక్షల మంది ఎక్కడ, 70 లక్షల మంది ఎక్కడ? సరే, ఇంకో అంశం కూడా చెప్తా. 70 లక్షల మంది రైతులు ఉన్నారు, దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ రాలేదనేటటువంటి ఒక పాయింట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. తర్వాత రాజకీయ నాయకులకు కూడా, I mean ప్రజాప్రతినిధులకు కూడా రుణమాఫీ రాదని చెప్పి ఇంకో పాయింట్ చెప్పింది, సెకండ్ పాయింట్. తర్వాత ఎవరైతే పన్నులు కడతా ఉన్నారో పన్నులు కట్టే వాళ్ళకు కూడా రుణాలు మాఫీ కాదనేటటువంటి అంశం చెప్పింది. 3 పాయింట్లు. అంటే పన్నులు కట్టేటోళ్ళు, రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళందరూ 70 లక్షల మందిలో కేవలం 20 లక్షలు మినహాయిస్తే అంటే 50 లక్షల మంది ఉన్నారా? 50 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు, జిఎస్టీలు కట్టేటోళ్ళు వాళ్ళే ఉన్నారా? పన్నులు కట్టేటోళ్ళు? అంటే ఎంత తప్పిదం ఇది. సరే, ఇది 17 లక్షల మంది ఫస్ట్ ఫేజ్ కు సెకండ్ ఫేజ్ కు జరిగింది. ఇంకో 6 లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఈ 6 లక్షల మంది ఏది? ఆగస్టు 15వ తారీఖు మూడవ రుణమాఫీ, అంటే 2 లక్షలకు సంబంధించినటువంటి రుణాలను కూడా మాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఆగస్టు 15వ తారీఖు అయిపోతే ఇక రుణమాఫీ మొత్తమే అయిపోయిందని చెప్తారు వీళ్ళు. ఇప్పుడు రుణమాఫీ అంటే ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటున్నా ఒక పాయింట్, నేను ఫస్ట్ క్లాస్ చదువుకున్నా, ఫస్ట్ క్లాస్ నుండి డైరెక్ట్ 10th class పోతానా? First class, second class, third class, fourth class, మధ్యలో ఏమైనా జంపింగ్ జపాంగ్లు ఉంటే మంచిగా చదువుతున్నాడు అంటే వేరే క్లాసులో వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు డైరెక్ట్ పిల్లర్లు కట్టకుండా స్లాబ్ వేయమంటే ఏడెత్తాడు? పిల్లర్లు కట్టాలే కదా.
ఇప్పుడు వీళ్ళ పాయింట్ ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీ పాయింట్ ఫస్ట్ నుండి డైరెక్ట్ 10th పోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు అన్నట్టున్నది. నిజంగానే రుణమాఫీ మొత్తం అయిపోయిందని ఎప్పుడు చెప్పాలా మీరు? ఫస్ట్ ఫేజ్ జూలై 18వ తారీఖు మీరు ఏదైతే చెప్పినారో 11 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్తున్నారు కదా. ఈ 11 లక్షల మందిలో దగ్గర దగ్గర 20,000 మందికి రుణాలు మాఫీ కాలేదని చెప్పి చాలా మంది రైతులు బ్యాంకులకు పోతున్నారు. బ్యాంకులలో పోయి బ్యాంకులు అడిగితే ఈ 20,000 మంది రైతులలో దగ్గర దగ్గర 5,000 నుండి 4,000 మంది రైతుల పేర్లే రాలేదు ఆ లిస్ట్లో. అదేం సార్ మా లిస్ట్లో పేరే లేదంటే మేమేం చేయాలండి, లిస్ట్లో పేరు రాలేదు, మేము మమ్మల్ని ఏమైనా చేయమంటారా, మేమేం చేయలేని పరిస్థితి అండి అని చెప్పి సింపుల్గా బ్యాంక్ అధికారులు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. పాపం వాళ్ళు కూడా డిసెంబర్ 2018కి సంబంధించినటువంటి నెల దగ్గర నుండే తీసుకున్నారు. కొంతమంది అయితే 5,000 నుండి 4,000 మంది రైతులు వీళ్ళ పేర్లు రాలేదు. వాళ్ళు 30,000 ఒక ఆయన తీసుకున్నాడట, ఒక ఆయన 40,000 తీసుకున్నాడట, ఒక ఆయన అయితే 28,000 తీసుకున్నాడట. మరి వీళ్ళకు కూడా రుణాలు మాఫీ కాలేదు కదా. మరి రుణమాఫీ కాకపోవడానికి గల కారణం ఏంది? అసలు తప్పిదమేడ జరిగిందంటే రుణమాఫీకి వీళ్ళు కేటాయించాల్సిన బడ్జెట్ 31,000 కోట్ల రూపాయలు, కానీ వీళ్ళు అసెంబ్లీలో చెప్పింది 26,000 కోట్ల రూపాయలు అని చెప్పారు. సరే బాగానే ఉన్నది, ఎస్టిమేషన్ ఉన్నది, ఎస్టిమేషన్ ప్రకారమే వీరు చేసింది అనుకుందాం. రుణమాఫీకి ఇంత సఫిషియెంట్ బడ్జెట్ కాబట్టి ఇంత కేటాయించిందని కూడా అనుకుందాం. కానీ 26,000 కోట్ల రూపాయలలో వీళ్ళు దగ్గర దగ్గర ఇప్పటిదాకా వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కూడా మనం చాలా క్లియర్గా లెక్కేస్తే దగ్గర దగ్గర వీళ్ళు 17 లక్షల మందికి చేస్తామని చెప్తున్నారు. దగ్గర దగ్గర ఇప్పుడు లెక్కేస్తే 12 లక్షల డబ్బులు ఏదో 12 లక్షలు 13 లక్షలు అవుతున్నాయి. 26,000 కోట్ల రూపాయలు అయితే దీంట్లో వీళ్ళు దగ్గర దగ్గర 13,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటిదాకా ఖర్చు పెట్టినారు. ఫస్ట్ దఫలో ఏమో 7,000 కోట్లు, తర్వాత ఏమో 6,000 కోట్లు, 6 6 12 ప్లస్ 1, 6 6 12 ప్లస్ 1 13 కదా. 13,000 కోట్ల రూపాయలు మాత్రమే 26,000 కోట్లలో వీళ్ళు కేటాయించారు. సరే ఇంకో 6,000 కోట్ల రూపాయలు వేసుకుంటే దగ్గర దగ్గర అటుగాక ఇటుగాక ఒక 20,000 కోట్లు ఖర్చు అయితే అనుకుందాం. మరి మిగతా 6,000 కోట్ల పరిస్థితి ఏంది? ఈ 6,000 కోట్ల రూపాయలు ఎవరు కేటాయిస్తారు? ఇది కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. నేను అందుకే గతంలో నుండి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి నానా రకాల వీడియోలు చేస్తూనే వస్తున్నా. రైతులకు అర్థమయ్యేటటువంటి రీతిలో మన భాషలో, మన తెలంగాణ యాసలో, మన పల్లెటూరు భాషలో మనం ఎట్లయితే మామయ్య గారు రారా ఒరే ఒరే అని అనుకుంటూ మాట్లాడతాం కదా ఊర్లో, గట్లనే మాట్లాడుతూ వస్తున్నా నేను. మనకు అర్థం కావాలి, మన భాషలో మనకు అర్థం కావాలనేటటువంటి ఒపీనియన్తో 31,000 కోట్ల రూపాయల బడ్జెట్, ఆ బడ్జెట్లో వీళ్ళు కేటాయించింది 26,000 కోట్లే. ఆ 26,000 కోట్ల రూపాయలలో జూలై 18వ తారీఖు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పారు. దాంట్లో ఆ 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు, అంటే 7,000 కోట్లు ఖర్చు పెట్టిరు జూలై 18వ తారీఖు. జూలై 30వ తారీఖు రెండోసారి 6,000 కోట్లు ఖర్చు పెడితే 13 కోట్లు అయినాయి 26,000 కోట్లలో. అప్పుడు 26,000 కోట్లలో 13 కోట్లే రెండు దఫాలు ఖర్చు అయినప్పుడు ఇంకో 6,000 కోట్లు పెట్టడానికి రెడీగా ఉన్నారు. అప్పుడు అంతా లెక్కేస్తే సరే రౌండ్ ఫిగర్ 20 కోట్లు అనుకుందాం. మరి 26,000 కోట్లు కదా, అంటే ఇంకా 6,000 కోట్లు ఎటు పోతాయి అంటున్నా నా పాయింట్.
ఇంకోటి ఏంది, ఫస్ట్ దఫాలోనే 30,000 మంది రైతులకు రుణాలు మాఫీ కాలే. దాంట్లో 4,000 నుండి 5,000 మంది రైతుల పేర్లే లేవు లిస్టులో. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? పాపం వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిరగలేక, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగలేక, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర చుట్టూ తిరగలేక, ఎంపీడీఓ ఆఫీసులకు, ఎంఆర్ఓ ఆఫీసులకు, రెవెన్యూ ఆఫీసులకు తిరగలేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రైతులందరూ ఉన్నారు. మరి వీళ్ళకి ఆన్సర్ చెప్పాలి కదా. సరే, ఈ అంశం పక్కన పెడితే దగ్గర దగ్గర ఇది 1,50,000కు సంబంధించిన రుణమాఫీ రెండో దఫలో కూడా సుమారు 10,000 నుండి 12,000 మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదట. అంటే మొత్తం లెక్కేస్తే ఒక 45,000 మంది దాకా రుణాలు ఇంకా మాఫీ కాలేదు. మరి 45,000 మంది రైతుల పరిస్థితి ఏంది? వీళ్ళకి రుణాలు ఇస్తారా అంటే వీళ్ళ రుణమాఫీకి సంబంధించిన అంశం వీళ్ళకి ఇస్తారా ఇయ్యరా, వీళ్ళకి మాఫీ చేస్తారా చేయరా అనేటటువంటి పాయింట్ కూడా రేజ్ అవుతున్నది కదా. మరి దీనికి కూడా మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు, ఆగస్టు 15వ తారీఖు సింపుల్ గా మేము రుణాలు మాఫీ చేస్తామండి అని చెప్తున్నారు. ఆగస్టు 15వ తారీఖు అయిపోయిన తర్వాత మనలాంటి వాళ్ళు పోయి, సార్ రుణాలు వాళ్ళకి కాలేదు కదా సార్, ఎట్లా ఏ అంత అయిపోయింది చేసేసినాం, ఇంకెక్కడ రుణమాఫీ అండి, మొత్తం అందరికీ అయిపోయింది, మళ్ళీ వచ్చి కొత్తగా అడుగుతుర్రేంది అని కూడా చెప్తారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. చెప్పే అవకాశం ఉంటుంది. అందరికీ చేసేసినాం అయిపోయింది, ఇక రుణాలు గినాలు అనేది ఏం లేదు, ఇక అయిపోయింది, క్లోజ్, ఇక వేరే ఆప్షన్ ఎత్తుక్కోవాలి. మా పాయింట్ ఏంటంటే 70 లక్షల అకౌంట్లు ఉన్నాయి. ఈ 70 లక్షల అకౌంట్లలో కేవలం మీరు ఇప్పటిదాకా రుణాలు మాఫీ చేసేటటువంటి రైతులు ఒక 20 నుండి 25 లక్షల మంది రైతులే కనబడుతున్నారు. మిగతా 45 లక్షల మంది రైతుల పరిస్థితి ఏంది అంటున్నా. సరే, ఈ 45 లక్షల మంది రైతులలో ఒక 5 లక్షల మంది సరే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, లేకపోతే ఏమంటారు ఎన్ఆర్ఐలో, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులు, పన్నులు కట్టేటోళ్ళు, వాళ్ళని వేసుకుందాం. సో దాంట్లో 45,000 మంది మైనస్ 5 తీసేస్తే తర్వాత ఇంకో 20 లక్షల మందిని మనం ఎట్లా, 20 లక్షల మందిని ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ బంగారం పెట్టో లేకపోతే ఇంకో రూపంలో లోన్లు తీసుకున్నారు అనుకుందాం. మరి ఇంకో 20 లక్షల మంది మిగులుతారు కదా, మరి ఇంకా 20 లక్షల మంది పరిస్థితి ఏంది? సరే, ఈ బంగారం గింగారం అన్ని క్యాలిక్యులేట్ చేసి సరే 20 లక్షల మందిలో ఇంకో 10 లక్షల మంది వాళ్ళు 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళని కూడా అనుకుందాం. మరి ఇంకా 10 లక్షల మంది పరిస్థితి ఏంది? మరి ఇది కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. అసలు ఎస్టిమేషన్ ఎంత, మీరు ఎంతమంది రైతులకు రుణాలు మాఫీ చేద్దాం అనుకున్నారు? అసలు 2 లక్షల కంటే రుణాలు తక్కువ తీసుకున్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు? ఆ క్యాలిక్యులేట్ చేసిరా? పోనీ ఆ లెక్క చెప్పిరా, సంఖ్య చెప్పిరా? సింపుల్గా ఏమన్నారు, 70 లక్షల మంది రైతుల అకౌంట్లు ఉన్నాయి, రుణాలు తీసుకున్నటువంటి సంఖ్య ఇది, 70 లక్షల మందికి చేస్తానని కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు. సరే, అది యాక్సెప్ట్ చేస్తా, కానీ ఎంతమంది రుణాలు తీసుకున్నారని చెప్పాలి కదా లెక్క. ఆ లెక్క ఇప్పటిదాకా చెప్పలే. చెప్పకపోగా ఈ 70 లక్షల మందిలో దాదాపు ఇప్పుడు 20 నుండి 25 లక్షల మందికే రుణాలు మాఫీ చేసి సింపుల్ గా చేతులు దులుపుకుందామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రేపటి రోజు ఏది ఆగస్టు 15వ తారీఖు అయిపోయిన తర్వాత మనలాంటి జర్నలిస్టులో లేకపోతే రైతులో ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఒక్కడు మాట్లాడడిగా, ఒక్కడు మాట్లాడు కాంగ్రెస్ పార్టీ. ఏమైంది సార్ అంటే అయిపోయింది రుణమాఫీ, ఇంకేం చేయాలి, సింపుల్ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరెవరికైతే రుణాలు రాలేదో, రుణమాఫీ కాలేదో వాళ్ళ పరిస్థితి ఏందనేది పాయింట్.
వాళ్ళకి ఏం చేయబోతున్నారు? కొంతమంది రైతుల దాదాపు సుమారు ఫస్ట్ దఫా సెకండ్ దఫా లెక్కేస్తే 20 నుండి 25 వేల మంది రైతుల పేర్లు కూడా ఆ లిస్టులలో రాలేదు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, ఎందుకు రాలేదు? మరి మీ పైన ఆశలు పెట్టుకొని మీ పైన భరోసా పెట్టుకునే కదా వాళ్ళు ఓట్లేసి గెలిపించింది. మరి వాళ్ళని ఎందుకు మోసం చేస్తా ఉన్నారు? ఒక్క ఎమ్మెల్యే అయినా మీరు ఇట్లా రోడ్ల మీద పోతా ఉంటే ఎవరైనా రైతులు వాళ్ళు కూలీ చేసుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే రైతులు ఎవరైనా పొలాలలో యూరియా చల్లుడో లేకపోతే పంపు కొట్టుడో స్ప్రే చేసుడో కూలీ పోయిన వాళ్ళు ఉంటారు కదా, ఒక్కసారి దిగి మందలించే ప్రయత్నం చేసి చూద్దాం. ఒక్కసారి ఇట్లా దిగి పెద్ద అయినా బాగున్నావా అని చెప్పి ఒక్కసారి మందలి, మళ్ళీ రేపటి రోజు నువ్వు రోడ్డు మీద దిగుతావు అడుగు. వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక కారెక్కి వెళ్ళిపోతా ఉన్నారు కాంగ్రెస్ నేతలు. కేసీఆర్ ఎలాంటి తప్పిదాలు చేసినో రేవంత్ రెడ్డి అదే తప్పిదాలు చేస్తున్నాడు. కేసీఆర్ అనే దుర్మార్గుడు చేసినటువంటి ఆ తప్పిదాలనే రేవంత్ రెడ్డి సార్ కూడా అలాగే అదే బాటలో పోయే అవకాశం కనబడుతున్నది. మీరు రుణమాఫీ అందరికీ చేస్తానప్పుడు అందరికీ చేయాలా? మా నాన్నకు కూడా కాలేదు రుణమాఫీ తెలుసా? మా నాన్నకు కూడా ఆయన డిసెంబర్ నెలలో 2018లోనే తీసుకున్నాడు. మళ్ళీ ఆయన పెద్ద పెద్ద ఎత్తునే తీసుకోలేదు. దాదాపు ఆయనకు 83,000 రుణాలు ఏదో ఉన్నాయి. 83,000 రూపాయలు ఎకరం పట్టా ఆ బ్యాంకులో పెట్టి తెచ్చుకున్నాడు. ఈ 83,000 రూపాయలు ఇన్ ప్రాసెస్ అని పడ్డది, ఇన్ ప్రాసెస్ అని పడ్డది. అది అయితే లేదు సత్తలేదు. దాదాపు ఆయనది కాక జూలై 18వ తారీఖు స్టార్ట్ అయిందట. జూలై 18 తారీఖు దాకా ఇయర్ దాకా ఆయన షెక్ చెప్తూనే ఉన్నాడు. అలా రోజు పోతుంది మీ సేవకు. అలా క్లాస్మేట్ ఉంటుంది మీ సేవలో. ఆయన పొద్దుగాల పోడు ఆ చిన్నాపూర్లో ఆడ కూసునుడు, ఆమె చూపించుడు ఇన్ ప్రోగ్రెస్ ఇన్ ప్రోగ్రెస్. మరి ఎప్పుడైతుంది అది? మరి ఆయన పనులు ఇడిచిపెట్టి ఎన్ని రోజులు పోవాలి అట్లా మీ సేవల కాడికి? వాళ్ళు ఏం చేయాలా? వాళ్ళకి ఒక పర్టికులర్ డేట్ చెప్పి ఈ డేట్ దాకా మేము వెరిఫై చేస్తామమ్మా, చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి చెప్పాలి కదా. ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు రైతులను? అసలు రుణాలు మాఫీ అవుతుందా కాదా, ఎవరైతే కాలేదో వాళ్ళకి అవుతుందా కాదా అనేది కూడా చెప్పాలి కదా. మీరు కేటాయించిన బడ్జెట్ ఎంత, ఇక్కడ అవుతున్నటువంటి బడ్జెట్ ఎంత, ఇంకా మిగులుతున్నటువంటి బడ్జెట్ ఎంత, ఈ మిగిలినటువంటి బడ్జెట్ ఏం చేస్తారు? లేకపోతే దాదాపు ఇప్పుడు 20 నుండి 25 లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ అవుతున్నాయి కదా, మిగతా మిగిలినటువంటి 50,000 మంది రైతులు 60,000 మంది రైతులకు రుణాలు మాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ లేదు, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అంటున్నారు కదా. సో దాన్ని కూడా మేము రెటిఫై చేస్తున్నాము, మాకు దరఖాస్తు ఇవ్వండి, చేస్తామని చెప్తున్నాం. ఎప్పుడు చేస్తారో చెప్పండి. ఆగస్టు 15వ తారీఖు తర్వాత మీరు ఎప్పుడు చేస్తారు, వీళ్ళకి అవుతుందా కాదా, చేసే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ చెప్పండి అంటున్నాం. ఇవన్నీ రైతులకు వివరించే ప్రయత్నం చేయండి. చాలా తక్కువ టైంలో కాంగ్రెస్ పార్టీకి రైతుల దగ్గర నుండి వ్యతిరేకత పెరుగుతున్నది, అది మీకు అర్థమవుతుందా అంటున్నా. కాంగ్రెస్ పార్టీకి అర్థం కావాలనే అంశంతో ఈ వీడియో చేస్తున్నా. మీ పైన వ్యతిరేకత పెరుగుతున్నది, రైతులు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. రుణమాఫీ బడ్జెట్ ఎంత, మీరు కేటాయించిన బడ్జెట్ ఎంత, ఎంత మిగులుతున్నాయి, మిగులుతున్న పైసలు ఏం చేస్తారు? రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తారా, లేకపోతే రుణమాఫీ కానటువంటి వ్యక్తులకు మళ్ళీ 6,000 కోట్ల రూపాయలు ఏమైనా బడ్జెట్ కేటాయిస్తారా, ఏం చేస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేటటువంటి అంశాన్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఇంకా మీరు రైతు భరోసా ఇంకా పెద్ద పెద్ద కథలు ఉన్నాయి మీరు చేసేటి, అవి తర్వాత చేతి. ఫస్ట్ మీరు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రుణమాఫీకి సంబంధించిన అంశంలో రేవంత్ రెడ్డి తప్పిదాలే చేస్తున్నాడు. ఈ తప్పిదాలను సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు జరగబోతాయి అనేది కూడా.